హాయ్ అండి. ఈరోజు 2 ఇయర్స్ పాపకి ఒక కాటన్ శారీ ఒకటి తీసుకొచ్చారండి. కాటన్ శారీ ఇదేమో ఫ్రాక్ కుట్టమన్నారు. దీనికి బ్లౌజ్ ఇస్తాడు కదా, ఆ బ్లౌజ్ మీదేమో వర్క్ చేయమనేసి అన్నారు. వర్క్ కూడా వాళ్ళు ఏం సెలెక్ట్ చేసుకోలేదండి. సింపుల్గా నీట్గా ఉండేది, దీనికి సూట్ అయ్యే డిజైన్ ఏదైనా ఉంటే <clears throat> మీరే వేసేసేయండి అని చెప్పేసి అన్నారు. సరే అని డిజైన్ అంతా శారీ అంతా ఓపెన్ చేసి చూస్తే దీని మీద పెద్ద పెద్ద పికాక్స్ ఉన్నాయండి అక్కడక్కడ. అయితే నాకు ఒక డిజైన్ అయితే ఐడియా వచ్చిందనమాట. సరే అని ఆ డిజైన్ ఒకటి సెలెక్ట్ చేసి తీసి చూశాను. దీనికైతే బాగా సూట్ అవుతుంది ఎగ్జాక్ట్గా. శారీలో అయితే 3 కలర్స్ ఉన్నాయండి. ఇదైతే నేను పేపర్ కటింగ్ చేసుకున్నాను. పై పార్టు పాప ఫ్రాక్కి పై పార్ట్కి పేపర్ కటింగ్ చేసుకున్నాను అనమాట. అంటే ఇంకా ఎగ్జాక్ట్గా ఇదే మెజర్మెంట్తో లైనింగు ప్లస్ పైన అదే ఒరిజినల్ క్లాత్ ఏదైతే ఉందో దాన్ని, తర్వాత లైనింగ్ కానీ ఇప్పుడు డిజైన్ వేస్తున్నాను కదా ఈ పార్ట్ కానీ అన్నీ కూడా మనకి ఒకటే మెజర్మెంట్తో కరెక్ట్గా వస్తాయని చెప్పేసి ముందుగా పాప మెజర్మెంట్స్ తోటి పేపర్ కటింగ్ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా దీని మీద ఉన్న కలర్స్ అయితే 3 కలర్స్ ఉన్నాయండి. భలేగా అంటే చాలా చక్కగా సూట్ అయినాయి అనమాట కలర్స్ కూడా. డిజైన్కి దాని మీద ఉన్న డిజైన్, శారీ మీద ఉన్న డిజైన్కి తగ్గట్టుగానే కలర్స్ కూడా బాగా సూట్ అయ్యాయి. ఇంకా 3 కలర్స్ తోటి అయితే నేను డిజైన్ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఎగ్జాక్ట్గా దీంట్లో ఉండే పికాక్ టైప్ డిజైన్ నాకు ఐడియా వచ్చింది. ఎప్పుడైనా సరే కస్టమర్ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారనుకోండి డిజైను, మనకు అసలు అంత ప్రాబ్లమే ఉండదు. కానీ ఏదైనా మీరే చూసి వేసేసేయండి మంచిగా అన్నారు అంటే కనుక మన మీద మరీ బాధ్యత ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే ఎంతో నమ్మకంతో అలా చెప్తారు కదా, దాన్ని మనం ఇంకా నిలబెట్టుకోవాలి అని ఒక టెన్షన్ అయితే ఒకటి ఉంటుంది, ఏమో నచ్చుతుందో లేదో అని. అదే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారనుకోండి మనకు ఆ ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి ఇంకా రెస్పాన్సిబిలిటీ అన్నది వాళ్ళకే ఉంటుంది. అదే మనకు వదిలేసినప్పుడు అయితే మనది రెస్పాన్సిబిలిటీ ఇంకా డబుల్ అవుతుంది అనమాట. అందుకని చాలా చూసాను డిజైన్స్ అవి చూస్తే ఈ డిజైన్ అయితే బాగా అనిపించింది నాకు. చిన్న పాప కదా, దానికి తగ్గట్టుగానే పై పార్ట్ చాలా తక్కువే ఉంటుంది కదండి, ఒక 8 ఇంచెస్ అలా ఉన్నది. అంత 8 ఇంచెస్ లోపు డిజైను అనేసి అంటే ఇదైతే బాగా సూట్ అయిందనమాట. సరే అని నేనైతే ఇంకా మిషన్కి ఎక్కించేస్తున్నాను ఈ డిజైను. వీలైతే ఈరోజు ఇంకా కుట్టేద్దామనేసి అనుకుంటున్నాను. ఫ్రాక్ కూడా మొత్తం స్టిచ్చింగ్ కూడా చేసేయాలి అని అనుకుంటున్నాను, చూడాలి మరి. అంటే ఇప్పుడు ఈ వర్క్ పెట్టేసిన తర్వాత అయితే వేరే బ్లౌజెస్ ఉన్నాయి, అవి స్టిచ్చింగ్ స్టార్ట్ చేయాలి. ఇంకా అవి అయ్యేటప్పటికి టైం ఉంటే ఇది స్టార్ట్ చేస్తాను, లేకపోతే చూడాలి. ఇక వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చాలా వీడియోస్ అయితే చేస్తున్నాను కానీ మీ సపోర్ట్ అయితే మాత్రం చాలా తక్కువగా, రెస్పాన్స్ మాత్రం చాలా తక్కువగానే అనిపిస్తుంది. మరేమో నా వీడియోస్ నచ్చుతున్నాయో లేదో కూడా నాకైతే తెలియట్లేదు. ఓకేనండి, డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి ఇలా అయ్యింది ఫైనల్గా అయితేని. చిన్న డిజైనే కానీ చాలా బాగా వచ్చింది అనమాట కలర్స్ అదిని. ఎప్పుడు మనం హాఫ్ పట్టు మీద రా సిల్క్ పట్టు క్లాత్ ఇలాంటి వాటి మీద వేస్తాం కదా, ఇది కాటన్ బ్లౌజ్ పీస్ అండి. శారీకి ఇస్తాడు కదా బ్లౌజ్ పీసు అదనమాట. దాని మీద వేసాం డిజైను, చాలా నీట్గా వచ్చింది, ఎంత బాగుందో. ఇంకా అయితే నేను కటింగ్ కూడా చేసుకుంటున్నాను. నిన్న అయితే స్టిచ్చింగ్ అవ్వలేదండి, ఆగిపోయింది. ఇంకా అందుకని ఈరోజు మార్నింగే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ ఇంకా ఇదే కుట్టేయాలని చెప్పి స్టార్ట్ చేశాను, కటింగ్ చేసుకున్నాను అన్నీ కూడాని. ఇంకైతే స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఆల్రెడీ ఒక వర్క్ ఒకటి అవుతూ ఉన్నది, మిషన్ మీద వర్క్ పెట్టాను, అది అవుతూ ఉంది. ఈలోపు ఇది కూడా స్టిచ్చింగ్ అయిపోతుంది అనేసి స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. ఆ వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని కాదు కానీ ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కొంచెం కామెంట్ చేయండి. ఇదండి వర్క్ ఎలా ఉన్నదో చూడండి. ఇది డిజైన్ ఈ మధ్యకాలంలో అయితే మీరు రెగ్యులర్గా ఇది ఒక బ్లౌజ్ అన్న కంపల్సరీ చూస్తూనే ఉన్నారు. రెగ్యులర్గా అంటే వచ్చిన కస్టమర్ అందరికీ కూడా ఒక డిజైన్ అయితే ఇది కంపల్సరీ పడుతుంది అనమాట. సింపుల్గా అనిపిస్తుంది, ప్లస్ రీజనబుల్ ప్రైస్లో కూడా ఉంది కదా, చూడడానికి చాలా చక్కగా కూడా ఉంటుంది. అందుకని వెంటనే అయితే దీన్ని అయితే సెలెక్ట్ చేసుకుంటున్నారనమాట. ఇది శారీ అండి. దీనికి హాఫ్ పట్టు బ్లౌజ్ తీసుకున్నారు. వర్క్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఎప్పుడు కూడా ఎప్పుడు చెప్తున్నట్టుగానే ఈరోజు కూడా చెప్తున్నాను, శారీలో కలర్స్ ఉండాలి, తర్వాత బ్లౌజ్ పీస్ కూడా బాగుండాలండి. అప్పుడే ఎలాంటి వర్క్ అయినా చాలా బాగుంటుంది. మాకైతే విపరీతమైన వేడి ఉన్నదండి, చాలా వేడిగా ఉంటుందన్నమాట. అసలు హ్యూమిడిటీ ఎక్కువ ఉన్నట్టుంది, బాగా స్వెట్టింగ్ వస్తుంది, జిడ్డు కారిపోతుంది అనమాట. అసలు వర్క్ చేయాలంటేనే చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది అనమాట వాతావరణం. ఫ్యాన్ తిరుగుతున్నా కూడా అసలు ఫ్యాన్ తిరుగుతుందా లేదా అన్నట్టు అనిపిస్తుంది. అసలు ఊపిరి సలపట్లేదు అంటారు కదా, ఆ టైప్లో ఉంటుందన్నమాట వాతావరణం అయితేని. ఇంకా ఇదైతే నెక్స్ట్ బ్లౌజ్ అండి. ఇది వర్క్ స్టార్ట్ చేద్దామని చెప్పి పెట్టాను. తీరా చూస్తే అదేమో దానికి మల్టీ కలర్ థ్రెడ్ కావాలి, అది నా దగ్గర లేదు. సో ఇంకా అది పక్కన పెట్టేసి ఇదైతే స్టిచ్చింగ్ ఫస్ట్ ఫినిష్ చేసేస్తున్నాను అనమాట.
ఫ్రాక్ అయితే రెడీ అయిపోతుందండి. ఇది ఫ్రంట్ పార్ట్. అలాగే హ్యాండ్స్ కూడా ఏంటంటే దీనికి చిన్న పఫ్ హ్యాండ్స్ అనమాట. చూడండి, ఎగ్జాక్ట్గా అలా సరిపోయింది వర్క్ కూడా. అందుకే నేను ముందుగానే పేపర్ కటింగ్ అందుకే చేసుకున్నాను అనమాట, మనకి ఏమి తేడా రాకుండా ఉండడానికి. అంటే మెజర్మెంట్స్తో తీసుకున్నాం అనుకోండి, ఏమో కొంచెం పైకి అవ్వచ్చు కిందకి అవ్వచ్చు డిజైన్ అదేనని. అందుకనే ఫస్ట్ మెజర్మెంట్తో పేపర్ కటింగ్ చేసుకున్నాను అనమాట. ఇలా అయితే మనకి ఇంకా ఈజీగా అండ్ ఎగ్జాక్ట్గా కూడా వస్తుంది అనమాట. కింద పార్ట్కి ఇదిగోండి శారీలో ఉన్న ఈ కలర్ వేసాను. అలాగే హ్యాండ్స్కి కూడా ఈ బార్డరు, అదే శారీ ఉంది కదా, శారీలో పీస్ అనమాట ఇది. ఫ్రాక్కి పై పార్ట్ మాత్రమే బ్లౌజ్ పీస్ మీద వర్క్ అండ్ హ్యాండ్స్, తర్వాత నడుం దగ్గర నుంచి కిందకు వచ్చే పార్ట్ అంతా కూడా శారీ క్లాత్తోనే వేసానమాట. ఫ్రాక్ అయితే భలే వచ్చిందండి, రెడీమేడ్ ఫ్రాక్లా ఉంది చూడడానికి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది అనమాట. ఎంత ముద్దుగా ఉందోని, చిన్నగా చక్కగా లోపల లైనింగ్ కూడా ఎక్కువ వేసాను, ప్లస్ పైన కూడా పఫ్ ఎక్కువ పెట్టానండి. కాటన్ కదా, కొంచెం ఎక్కువ ఫ్రిల్స్ పెడితే బాగుంటుందని అలా వేసానమాట. ఓవరాల్గా లుక్ అయితే ఇదండి. ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. పక్కనే ఒక లైక్ బటన్ ఒకటి ఉంటుందండి, ప్లీజ్ లైక్ చేయండి. తర్వాత ఎలా ఉందో వర్క్ ఒక చిన్న కామెంట్ చేయండి. చూస్తున్న వాళ్ళు కూడా సపోర్ట్ చేయకపోతే ఎలా చెప్పండి, ఓకేనా? బ్లౌజ్ వర్క్ అయితే ఇదండి. ఈరోజైతే ఈ వర్క్ ఒకటే అయ్యింది. రెండో దానికి మల్టీ కలరు కావాలి కలరు, అందుకని తీసుకొచ్చాను కానీ స్టార్ట్ చేయడానికి అయితే అవ్వలేదు.
సో దీన్ని అయితే రేపు.
రేపైతే స్టార్ట్ చేస్తానన్నమాట ఆ వర్క్ని అయితేని. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఓకేనండి, బాయ్ అండి.